ప్రతిష్టాత్మకమైన దేశవాళీ క్రికెట్ టోర్నీ దులీప్ ట్రోఫీ 2024లో ముంబై బ్యాటర్ ముషీర్ ఖాన్ అద్దరగొట్టేశాడు. అజేయమైన శతకంతో చెలరేగిపోయాడు. 227 బంతుల్లో 10 ఫోర్లు 2 సిక్స్లతో 105 పరుగులు చేసి బ్యాటింగ్లో అద్భుతంగా రాణించాడు. అభిమన్యు ఈశ్వరన్ సారథ్యంలో టీమిండియా బికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఇక ముషీర్ ఖాన్ బెంగళూరు వేదికగా ఇండియా ఏతో గురువారం ప్రారంభమైన మ్యాచ్లో దుమ్ము దులిపేశాడనమాట. ముషీర్ ఖాన్ ఫైటింగ్ సెంచరీకి అతని సోదరుడు టీమిండియా స్టార్ బ్యాటర్ అయిన సర్ఫరాజ్ ఖాన్ ఎగిరి గంతేసేశాడు. అయితే సర్ఫరాజ్ ఖాన్ అలాగే ముషీర్ ఖాన్ ఇద్దరు అన్నదమ్ముడు. తమ్ముడు సెంచరీ మార్క్ అందుకున్న క్షణాన గ్యాలరీలో అన్న సంబరాలు చేసుకున్నాడు. మైదానంలో ముషీర్ ఖాన్ బ్యాటింగ్ చేస్తుంటే గాల్లోకి ఎగిరి పంచులు ఇస్తూ సెంచరీ సెలబ్రేషన్స్ చేసుకోగా, ఇక డ్రెస్సింగ్ రూమ్ గ్యాలరీలో సర్ఫరాజ్ ఖాన్ గట్టిగా అరుస్తూ తమ్ముడిని అభినందించాడు. ఎంతలాగా అంటే వీళ్ళిద్దరి సెలబ్రేషన్స్ ఆకాశాన్ని అంటాయి. దద్దరిల్లిపోయింది స్టేడియం. సర్ఫరాజ్ ఖాన్ సంబరం అతనితో పాటు జట్టు మొత్తం ముషీర్ ఖాన్ ఫైటింగ్ సెంచరీకి స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చింది. చప్పట్లతో ప్రత్యేకంగా అభినందించింది. ప్రత్యర్థి టీం ఇండియా ఏ ఆటగాళ్లు సైతం ముషీర్ ఖాన్ పోరాట పటిమను మెచ్చుకున్నారు. అంతేకాకుండా ఇందుకు సంబంధించిన ఈ ఫుటేజ్ సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. ఏ సోదరుడికైనా ఇంతకన్నా ఆనందమైన క్షణం ఇంకొకటి ఉండదు అంటూ ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. దులీప్ ట్రోఫీ 2024లో ముషీర్ ఖాన్, సర్ఫరాజ్ ఖాన్ ఇండియా బి జట్టుకే ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈ మ్యాచ్లో సర్ఫరాజ్ ఖాన్ 9 పరుగులు చేసి ఎల్బీడబ్ల్యూగా వెనుదిరగా ముషీర్ మాత్రం అద్భుతంగా రాణించి శతకంతో అదరగొట్టేశాడు. ఇక ఒకానొక దశలో 94 పరుగులకి 7 వికెట్లు కోల్పోయిన దశలో చాలా అద్భుతంగా రాణించి జట్టుని నిలబెట్టాడు ముషీర్.